నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఏపీకి రాజధాని ఎక్కడ నిన్న మొన్నటిదాకా చర్చ ఏపీ రాజధాని అమరావతి అని చంద్రబాబు మొదలు ఎన్నో పేరు పెట్టేసేసి అక్కడ భూమిని ఏది సేకరించలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే, ఆ తర్వాత వచ్చిన వైఎస్ జగన్ మూడు రాజధానులు అంటూ ఆ రాజధాని అంశ నిర్మాణాన్ని అలాగే సాగదీస్తూ వచ్చిన ఆయన ఏం పట్టించుకోలేడు. అంటే ఈసారి గెలిస్తే ఖచ్చితంగా ఇక్కడ పరిపాలనా రాజధాని వైజాగ్ అయ్యేది ఉండే, కానీ అతను ఈసారి ఓడిపోయాడు. మళ్ళీ చంద్రబాబు వచ్చింది కాబట్టి చంద్రబాబు మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ అమరావతి నిర్మాణం పనులు పుంజుకున్న ప్రారంభమైనాయి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఏం చెప్పిండంటే, అమరావతి పనులు ఒక కొలిక్కొచ్చిన తర్వాత నేను ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటా అన్నాడు. అయితే ఈసారి ఒక అడుగు ముందుకేసేది ఏంటంటే, వెలగపూడి రెవెన్యూ డివిజన్ రెవెన్యూ పరిధిలో ఐదు ఎకరాల స్థలాన్ని ఆయన కొనుగోలు చేసిండు. అక్కడ ఆయన ఇంటిని నిర్మించుకుంటాడు. అక్కడ ఈ తాను కొనుగోలు చంద్రబాబు కొనుగోలు చేసిన ఈ స్థలం నాలుగు వైపులా నాలుగు దిక్కుల రహదారి ఉంటుంది ఒకటి. అలాగే తాత్కాలిక జడ్జిల ఉన్నాయి కదా బంగ్లాలు, తాత్కాలిక హైకోర్టు, ఓఎన్జీసీ ఓఎన్జీ ఎన్జిఓల రెసిడెన్సులు ఈ ప్లాట్కు సమీపంలో ఉన్నాయి. అంతేకాకుండా రాజధాని కీలకమైన సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా దీని పక్కన చెప్పబోతుంటుంది. ఇంత కీలకమైన ప్రాంతంలో ఆయన ఈ వెలగపూడి రెవెన్యూ పరిధిలో ఐదు ఎకరాలంటే నా రెండు వేల చదరపు ఇరవై ఐదు వేల చదరపు గజాల ప్లాట్ ఆయన కొనుగోలు చేసిండు. ఇది ఒకే ఫ్యామిలీకి చెందిన ముగ్గురు రైతులకు సంబంధించింది. అంతేకాకుండా అది రిటర్నబుల్ ప్లాట్ కూడా. ఇప్పటికీ ఆయన ఆ ముగ్గురికి ఈయన డబ్బులు కూడా ఇచ్చినట్టు సమాచారం. మొత్తానికి ఏంటంటే రాజధాని కీలకమైన ప్రాంతంలో చంద్రబాబు నాయుడు తాను ఇల్లు నిర్మించుకోబోతున్నాడు. దానికి సంబంధించి ఐదు ఎకరాలు మీన్ ఇరవై ఐదు వేల చదరపు గజాల స్థలాన్ని కొనుగోలు చేసిండు. ఆ ఇది ముగ్గురు రైతులకు సంబంధించి ఆ ముగ్గురు రైతులకి కూడా డబ్బులు ఇచ్చినట్టు ఇప్పుడు మనకు తెలుస్తుంది. సో ఇక మీదట చంద్రబాబు కేర్ ఆఫ్ వెలగపూడి అని చెప్పుకోవాల్సిన పరిస్థితి మనకి ఏర్పడుతుంది.